బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన దైవం నామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అస్సలాము అలైకుం. దైవం యొక్క శాంతి అన మనందరిపై కూడా కురియుగాక. మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో భాగంగా మనము ఖురాన్ ప్రవచనాన్ని తెలుసుకుంటూ ఉన్నాము ప్రతిరోజు కూడా. ఈ రోజున మూడవ అధ్యాయం నూట ముప్పై నాలుగో వాక్యాన్ని తెలుసుకుందాము. ఇందులో మూడు రకాల వ్యక్తుల గురించి దైవం ప్రస్తావిస్తూ ఈ ముగ్గురు అంటే తనకు అమితమైనటువంటి ప్రేమ అని చెప్పేసి చెప్తాడు. అందులో మొట్టమొదటి వారు ఎవరు అంటే అల్లజీన ఫిస్సర్రాయి వజర్రాయి, వారు కలిమిలోనూ లేమిలోనూ ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా తమ సంపదను ఖర్చు పెట్టేవారు. వల్ కాజిమీనల్ గైజ్, తన కోపాన్ని దిగమ్రింగేవారు. వల్ ఆఫీన అని నాస్, ఇతరుల తప్పులను క్షమించేవారు. వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్, ఇటువంటి సజ్జనులంటే దైవానికి అమితమైనటువంటి ఇష్టము. మహాశిలారా, మూడు రకాలైనటువంటి గుణాలు, అతి ముఖ్యమైనటువంటి గుణాలు, మనము ప్రయత్నం చేస్తే మనం కూడా పాటించే గుణాలు. అందులో మొట్టమొదటి ఏమిటి? కలిమిలోనూ లేమిలోనూ ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా తమ సంపదను ఖర్చు పెట్టేవారు. కలిమిలో ఖర్చు పెట్టడం అది సహజంగా అందరూ చేసేది. కానీ లేమిలో ఉంది చూసారా, తనకున్న దాంట్లోనే ఖర్చు పెట్టడం, తనకున్న దాంట్లోనే ఇతరులకు సహాయం చేయడము, అది అతి ముఖ్యమైనటువంటిది. అందుకనే దైవానికి ఇష్టడయ్యాడు. ఇంకా రెండోది, వాళ్ళు కాజిమీనల్ గైజ్, తన కోపాన్ని దిగమింగేవారు. అంటే అనవసరమైనటువంటి కోపం అనేది ఒక ఒక గుణము. అది సరైనటువంటి సందర్భంలో, సరైనటువంటి చోట, సరైన వ్యక్తుల వద్ద అది ఆ కోపం ప్రకటింపబడితే దాని ప్రభావం వేరుగా ఉంటుంది. ఏమండి, అనవసర సహజంగా నైంటీ పర్సెంట్ కోపం అనవసరమైనటువంటి చోట, అనవసరమైనటువంటి వ్యక్తుల వద్ద ప్రదర్శించడం వల్ల ఏమవుతుంది, నెగిటివ్ నెగిటివ్ రిజల్ట్సే వస్తుంటాయి. ఏమండి, కోపం ఉండాలి, చెడు చూ చెడు చూసినప్పుడు కోపం ఉండాలి, చెడు చేస్తున్నప్పుడు కోపం రావాలి, ఎవరినైనా ఎవరైనా ఏదైనా అన్యాయం చేస్తున్నప్పుడు కోపం రావాలి. ఏమండి, అనవసరమైనటువంటి కోపము, వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల్లో కోపం వలన నష్టమే జరుగుతుంది. అయితే కోపాన్ని దిగమ్రింగేవారు అంటే అనవసరమైనటువంటి చోట ప్రదర్శించకుండా కంట్రోల్ చేసుకునేవారు. వాళ్ళు ఆఫీన అని నాస్, ఇతరుల తప్పులను క్షమించేవారు, ఇతరుల పాపాలను, ఇతరుల పొరపాట్లను క్షమించేవారు. ఇది చాలా ముఖ్యము, మనం ఎవరం కూడా చెయ్యము. ఇగో ఇగో ఉంది చూసారా, అది హర్ట్ అయితే మనం తట్టుకోలేము. కాబట్టి ఇంకొకరిని క్షమించడము, ఇంకొక మనం చేస్తున్నటువంటి అన్యాయం క్షమించడము అనేది అది మామూలు విషయం కాదు. కాబట్టి ఇతరుల తప్పులను క్షమించడం వలన ఏమవుతుంది, ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, విద్వేషం అనేది సమస్య పోతుంది. సరే, ఈ మూడు గుణాలు కూడా మనం అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము.